అందరికీ నమస్తే అండి నేను డాక్టర్ దీక్షాంతి నారాయణ న్యూరాలజిస్ట్ మెడికవర్ హాస్పిటల్లో మనం ఫిబ్రవరి ఫస్ట్ నా మనం పెద్ద గ్రాండ్ సిఎంఈ ప్రోగ్రామ్ ఒకటి ఆర్గనైజ్ చేస్తున్నాము ఈ సిఎంఈ పేరు న్యూరోస్పియర్ టూ ట్వంటీ సిక్స్ సో ఇది చాలా ప్రత్యేకమైనది ప్రత్యేకమైనది ఏంటంటే ఇందులోని ఒట్టి న్యూరాలజీ న్యూరో సర్జరీ కాకుండా న్యూరో సైన్సెస్కి సంబంధించిన అదర్ బ్రాంచెస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ న్యూరో న్యూరాలజీ న్యూరో సర్జరీ న్యూరో ఎమర్జెన్సీ న్యూరో క్రిటికల్ కేర్ అండ్ న్యూరో ఆంకాలజీ డిపార్ట్మెంట్స్ న్యూరో రేడియాలజీ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు సో ఇది దీంట్లో ఏంటంటే మనము ఒక చోట గ్యాదర్ అయ్యి నాలెడ్జ్ని షేరింగ్ అండ్ గెయినింగ్ చేస్తాం అంటే లేటెస్ట్ అప్డేట్స్ లేటెస్ట్ క్లినికల్ ట్రయల్స్ ఇంకా ఏమేమి ముందు ముందు మనకి టెక్నాలజీస్ అవైలబుల్లో ఉన్నాయి వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకునే ప్లాట్ఫామ్ ఇది సో దీనిలో ఓన్లీ న్యూరాలజీలో మనకి అంటే మెడికవర్ హాస్పిటలే కాకుండా అదర్ మెడికవర్ హాస్పిటల్స్ అంటే నెల్లూరులో కాకుండా అదర్ మెడికల్ హాస్పిటల్స్ నుంచి కూడా మనకి కన్సల్టెంట్స్ వచ్చి స్పీకర్స్గా డెలిగేట్స్గా వచ్చి వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటున్నారు సో ఇది చాలా ప్రత్యేకమైన ప్లాట్ఫామ్ ముందు ఎప్పుడు మనకి నెల్లూరులో ఇలా ఎప్పుడు జరగలేదు ఇది ఫస్ట్ టైము అండ్ సో ఇలాంటి ప్లాట్ఫామ్లోని మనకి నెల్లూరు నెల్లూరు చుట్టుపక్కల డాక్టర్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఇది బాగా సక్సెస్ చేయాలని కోరుతున్నాను థ్యాంక్ యూ అండి నా పేరు డాక్టర్ దినేష్ రంగపట్నం నా న్యూరో సర్జన్ మెడికల్ హాస్పిటల్ నేను మేడం చెప్పినట్టు న్యూరోస్పియర్ ట్వంటీ ట్వంటీ సిక్స్ అనేది మన ఫిబ్రవరి ఫస్ట్ హోటల్ మినర్వా గ్రాండ్ నందు మనం గ్రాండ్ స్టార్ట్ చేస్తున్నాము దిస్ ఈస్ ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇన్ నెల్లూరు అన్నమాట అంటే కంప్లీట్ న్యూరోకి సంబంధించి న్యూరో సర్జరీ న్యూరాలజీ అండ్ అదర్ డిపార్ట్మెంట్స్ అలైట్ న్యూరోకి సంబంధించిన ఎవ్రీ డిపార్ట్మెంట్ దీంట్లో ఇన్వాల్వ్ అవుతుంది సో దట్ ఇది ఏంటంటే మనం హాస్పిటల్లో మనం చేసే మోస్ట్ ఛాలెంజింగ్ అండ్ కాంప్లికేటెడ్ కేసెస్ గురించి అండ్ అప్డేట్స్ గురించి అంటే ఏదైతే మనం కొత్తగా కొత్త టెక్నిక్స్ వస్తున్నాయో వాటి గురించి కూడా మనము అందరికీ అనమాట సో ఈజ్ లైక్ నాలెడ్జ్ షేరింగ్ అంటే మెడికల్ ఫ్రెటర్నిటీకి అయితే ఇది కొత్తగా మనం చేసేదానికి వాళ్ళ నాలెడ్జ్ కూడా బెటర్ అవుతుంది అనమాట అంటే సిటీస్లోనే ఇలాంటివి జరిగేవి ఇప్పుడు ఇప్పుడు మన నెల్లూరులో కూడా ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ లాగా మనం చేస్తా ఉన్నాం మెడికల్ హాస్పిటల్ నుంచి ఫర్ ద వెరీ ఫస్ట్ టైం వీఆర్ కండక్టింగ్ దిస్ ప్రోగ్రామ్ దీనివల్ల ఏంటంటే అదర్ మెడిసిన్ డిపార్ట్మెంట్స్ ఆర్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఆర్ స్టూడెంట్స్ వీళ్ళందరూ కూడా నాలెడ్జ్ని డెవలప్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది అలాగే కామన్ పబ్లిక్ కూడా మనం ఇక్కడ ఏమేమైతే చేస్తున్నామో ఎంత కాంప్లికేటెడ్ సర్జరీస్ ఎంత టఫ్ కేసెస్ ఎలాంటి ప్రొసీజర్స్ చేస్తున్నామనేది కూడా వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట సో దీన్ని అందరూ చూసి ఆర్ పార్టిసిపేట్ చేసి ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కాన్ఫిడెన్స్ అనేది జరుగుతుంది ఇందులో సార్ చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్స్ ఒక పేషెంట్ క్యాజువాలిటీకి వచ్చిన తర్వాత అట్ల న్యూరాలజీనా న్యూరో సర్జరీనా సర్జరీ చేయాలన్నా లేదు పక్షపాతంతో పేషెంట్ వస్తే ఇమీడియట్గా క్యాజువాలిటీ ఏం ట్రీట్మెంట్ చేయాలా ఇప్పుడు అందరికీ తెలుసుకోవాల్సిన మెయిన్ విషయము ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో వస్తే అదేదో ఇంజక్షన్ చేస్తారు అంటేస్తారని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు సో ఆ ఇంజెక్షన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా క్రిటికల్ కేరు ఇంటెన్సిస్టు ఎమర్జెన్సీ ఫిజిషియన్స్ న్యూరాలజిస్టు న్యూరోసర్జిస్ట్ ఒక పేషెంట్ హాస్పిటల్కి ఎంట్రీ తర్వాత ఎగ్జిట్ అయ్యేంత వరకు ఏమేమి చేస్తారు ఇవన్నీ అవగాహన తరఫున ఎంబీబీఎస్ డాక్టర్లకి పీజీ స్టూడెంట్స్కి పోస్ట్ ఎండి డాక్టర్లకి డిఎం స్టూడెంట్స్కి ఈ నెల్లూరు నెల్లూరు సరౌండింగ్స్ లో ఉన్న డాక్టర్లందరూ ఈ అవకాశాన్ని వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను అలాంగ్ విత్ ఏపీ మెడికల్ కౌన్సిల్ ఈ యొక్క కార్యక్రమానికి సిఎంఈ రెండు క్రెడిట్ పాయింట్స్ ఇచ్చారు సో ప్రతి ఒక్కరు రిజిస్టర్ చేసుకొని దాన్ని టూ క్రెడిట్ పాయింట్స్ తీసుకుంటే రేపు రెన్యువల్ కూడా ఉపయోగపడుతుంది ఈ అవకాశాన్ని వాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ పత్రికా మిత్రులందరికీ నమస్కారం నేను డాక్టర్ ఉదయ్కిరా కన్సల్టెంట్ మెడికల్ హాస్పిటల్ ముందు మాట్లాడినట్టుగా ఫిబ్రవరి ఒకటో తేదీ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు డెడికేటెడ్గా ఈ న్యూరాలజీ అండ్ న్యూరో సర్జరీ కాన్ఫరెన్స్ అనేది మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో జరుగుతుంది దీంట్లో మెడికవర్ హాస్పిటల్ న్యూరాలజీ అండ్ న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్స్ పాల్గొంటున్నాయండి దీని ప్రత్యేకత ఏంటంటే ఈ న్యూరో సర్జరీ కాన్ఫరెన్స్ అనగానే ఏదో పెద్ద పెద్ద విషయాలు కాకుండా అందరికీ ఉపయోగపడే అందరికీ అర్థమయ్యే విషయాలు డిస్కషన్ జరుగుతున్నది ఏదైతే హెడ్ఇంజరీస్ స్ట్రోక్ కామన్ డిసీజెస్ కమ్యూనిటీలో ఉండే కామన్ డిసీజెస్ గురించి అందరికీ అర్థమయ్యేటట్టు డిస్కషన్ అనేది జరగడం జరపడం జరుగుతుంది ఇది కేవలం న్యూరాలజీ న్యూరో సర్జరీకి సంబంధించిన డాక్టర్లే కాకుండా మిగతా డాక్టర్స్ కూడా పాల్గొని వాళ్ళకి దీని ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవచ్చు అందరికీ అర్థమయ్యే విధంగా ఈ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరుగుతుందండి దీనికి ఏపీఎంసీ టు క్రెడిట్ పాయింట్స్ క్రెడిట్ పాయింట్స్ అనేవి మన ఏపీఎంసీ ఇస్తే దాని రిజిస్ట్రేషన్ అవసరం అవుతుంది ఆ దాని ఆ బెనిఫిట్ కూడా దీంట్లో ఉండేటట్టుగా ఉపయోగపడేటట్టుగా చేస్తున్నాము కాబట్టి నెల్లూరు జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉండే డాక్టర్లు అందరూ కూడా ఈ కాన్ఫరెన్స్ లో వినవించుకుంటున్నాను వినగించిన వాళ్ళు కాన్ఫరెన్స్ లో పాల్గొని కాన్ఫరెన్స్ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ పేషెంట్స్ ఉపయోగపడ పడుతుందని నా ఉద్దేశం దయచేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను